పరమాత్మునికి నిత్య పూజలేవిగో.
నిత్య పూజలివిగో.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ఆదివారం, శ్రీ క్రోధినామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, శ్రావణ మాసము, శుక్లపక్షము, చతుర్దశి తిథి, ఉత్తరాషాఢ నక్షత్రము, ఆగస్టు పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు. శ్రీ వైఖానస భగవత్ శాస్త్రోక్తమైన నిత్య పూజలు శ్రీవారాలయంలో సుప్రభాత సేవతో ప్రారంభమవుతాయి. వేద పండితులు బంగారు వాకిల్లో సుప్రభాత శ్లోకాలు పఠనం చేస్తూ ఉంటారు. ఏకాంత సేవలోనున్న కౌతుక భేరమైన శ్రీ భోగ శ్రీనివాసమూర్తి వారిని మేల్కొల్పి జీవస్థానంలో ప్రతిష్ఠించి దారోష్ణమైన గోక్షీరము నవనీతము నైవేద్యంగా సమర్పించి కర్పూర నీరాజనంతో విశ్వరూప దర్శనం ప్రారంభమవుతుంది. విశ్వరూప దర్శనం పూర్తయిన తర్వాత తోమాల సేవ ప్రారంభమవుతుంది. వెండి పీఠం పైన కౌతుక భేరమైన శ్రీ భోగ శ్రీనివాసమూర్తి వారిని వేంచేపు చేసుకుని వారికి ఉపచారాలు సమర్పించి పాలు పరిమళ ద్రవ్యాలతో భోగ శ్రీనివాసమూర్తి వారికి అభిషేకం జరిపి అలంకరణ గావించి జీవస్థానంలో ప్రతిష్ఠించి శ్రీవారి బంగారు పాద కవచాలకు ఉపచారాలు అభిషేకము సమర్పణ పూర్తయిన తర్వాత శాలిగ్రామాల అభిషేకం పూర్తి చేసుకొని బంగారు పంచపాత్రలో శుద్ధ తోయాన్ని నింపుకొని శ్రీ వైఖానస భగవత్ శాస్త్రోక్తమైన మంత్రాలతోటి శ్రీ మహావిష్ణువు యొక్క శక్తిని దేవతామూర్తులకు ఆవాహన గావించి వారందరికీ ఉపచారాలు సమర్పించి కొత్త పుష్పమాలికలతో మూలమూర్తికి ఉత్సవమూర్తులకి అలంకరణ జరిపి చతుర్వేద మంత్రాలతో మంత్రపుష్పాన్ని సమర్పించి నక్షత్ర నీరాజనము కర్పూర నీరాజనంతో ఉదయం తోమాల సేవ పూర్తవుతుంది. బంగారు వాకిలి లోపల బంగారు సింహాసనం పైన కొలువు నిర్వహిస్తారు. కొలువు శ్రీనివాసమూర్తిని బంగారు సింహాసనం పైన వేంచేపు చేసుకుని వారికి రాజోపచారాలు సమర్పించి తిథివార నక్షత్ర యోగ కరణాలతో పంచాంగ శ్రవణం చదివి శ్రీవారికి హుండీ యొక్క ఆదాయ వివరాలు తెలియపరిచి నమోదుపరుచుకొని ఈ సందర్భంగా బెల్లం పొడి నువ్వుల పొడి కలిపిన మిశ్రమాన్ని నైవేద్యంగా సమర్పించి నవనీత నైవేద్యంగా సమర్పించి కర్పూర నీరాజనంతో కొలువు పూర్తవుతుంది. సహస్రనామార్చన ప్రారంభమవుతుంది. వెయ్యి నామాలు పఠిస్తూ ఉండగా తులసీదళములతో శ్రీవారి దివ్య పాద పద్మాలకు సహస్రనామార్చన నిర్వహించి సహస్రనామార్చన పూర్తి అయిన తర్వాత నక్షత్ర నీరాజనం కర్పూర నీరాజన సమర్పణతోటి సహస్రనామార్చన పూర్తి అవుతుంది.
ఈరోజు ఆదివారం ప్రాతకాల నైవేద్యాల్లో భాగంగా అన్నప్రసాదాలు, పన్యారాలతో పాటు అమృత కలశం అనే ప్రసాదాన్ని స్వామివారికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ అమృత కలశం ప్రసాదం స్వీకరించిన భక్తులకి సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని భక్తుల విశ్వాసం. సాతుమర పూర్తయిన తర్వాత భక్తుల్ని సర్వదర్శనానికి అనుమతిస్తారు. కొద్ది విరామం తర్వాత మాధ్యాహ్నిక ఆరాధనలో భాగంగా బంగారు పంచపాత్రలో శుద్ధ తోయాన్ని నింపుకొని స్వామివారికి ఉపచారాలు సమర్పించి తులసీదళములతో అష్టోత్తర శతనామాలతో అర్చన నిర్వహించి ఆధ్యాత్మిక నైవేద్యంలో భాగంగా అన్నప్రసాదాలు, పన్యారాలు ఘంటానాదం మధ్య నైవేద్యంగా సమర్పించి భక్తులని సర్వదర్శనానికి అనుమతిస్తారు. కళ్యాణోత్సవం రద్దు చేయబడి ఉన్నది. ఉభయ దేవేరులతో శ్రీ మలయప్ప స్వామివారు మేళతాళాలతో ఊరేగింపుగా ధ్వజస్తంభం వద్ద గల అద్దాల మండపానికి చేరుకుంటారు. వేదపారాయణ నడుమ ఊంజల్ సేవ నిర్వహించి కర్పూర నీరాజనంతో ఊంజల్ సేవ సంపూర్ణమై భక్తుల దర్శనం అనంతరం ఉభయ దేవేరులతో శ్రీ మలయప్ప స్వామివారు మేళతాళాలతో ఊరేగింపుగా ఆలయం వెలుపల కల వైభవోత్సవ మండపానికి చేరుకుంటారు. ఆర్జిత బ్రహ్మోత్సవంలో భాగంగా బంగారు గరుడ వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారు వేంచేస్తారు. కర్పూర నీరాజనంతో గరుడ వాహన సేవ పూర్తవుతుంది. హనుమంత వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారు వేంచేస్తారు. కర్పూర నీరాజనంతో హనుమంత వాహన సేవ పూర్తి అవుతుంది. పెద్ద శేష వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారు వేంచేస్తారు. కర్పూర నీరాజనంతో పెద్ద శేష వాహన సేవ పూర్తి అవుతుంది. ఉభయ దేవేరులతో కలిపి శ్రీ మలయప్ప స్వామివారికి బంగారు తిరిచిపోయిన కర్పూర నీరాజన సమర్పణతోటి ఆర్జిత బ్రహ్మోత్సవం పూర్తవుతుంది. సాయం సంధ్య వేళలో వెయ్యి దీపాలతో అలంకరించబడి ఉన్న సహస్ర దీపాలంకరణ సేవ మండపానికి ఉభయ దేవేరులతో శ్రీ మలయప్ప స్వామివారు మేళతాళాలతో ఊరేగింపుగా చేరుకుంటారు. వేదం, గానం, నాదం నడుమ సహస్ర దీపాలంకరణ సేవ జరిపి నక్షత్ర నీరాజనము, కర్పూర నీరాజనము సమర్పణ తర్వాత ఉభయ దేవేరులతో శ్రీ మలయప్ప స్వామివారు బంగారు తిరిచిపోయిన మేళతాళాలతో ఊరేగింపుగా నాలుగు తిరువీధులు ఉత్సవం జరుపుకొని ఆలయంలో వేంచేస్తారు. ఆలయంలో నైవేద్యం పూర్తయిన తర్వాత గర్భాలయంలో వేంచేస్తారు. వెంటనే తోమాల సేవ ప్రారంభమవుతుంది. ఉదయం సమర్పించిన పుష్పమాలికలన్నీ సల్లింపు చేసుకొని బంగారు పంచపాత్రలో శుద్ధ తోయాన్ని నింపుకొని శ్రీ వైఖానస భగవత్ శాస్త్రోక్తమైన విధానంలో దేవతామూర్తులందరికీ ఉపచారాలు సమర్పించి కొత్త పుష్పమాలికలతో అలంకరణ గావించి చతుర్వేద మంత్రాలతో మంత్రపుష్పాన్ని సమర్పించి నక్షత్ర నీరాజనము, కర్పూర నీరాజనంతో రాత్రి తోమాల సేవ పూర్తవుతుంది. తులసీదళంతో అష్టోత్తర శతనామాలతో అర్చన నిర్వహించి రాత్రి నైవేద్యంలో భాగంగా అన్నప్రసాదాలు, పన్యారాలు, దోశ, ఘంటానాదం మధ్య నైవేద్యంగా సమర్పించి తిరువీస నైవేద్యం పూర్తయిన తర్వాత భక్తులని సర్వదర్శనానికి అనుమతిస్తారు. కొద్ది విరామం తర్వాత రాత్రి సమర్పించిన పుష్పమాలికలన్నీ సళ్ళింపు చేసుకొని గర్భాలయాన్ని శుద్ధి చేసుకొని ఏకాంత సేవలో భాగంగా బంగారు పట్టు పాన్పుని ఏర్పరిచి ఈ ఏకాంత సేవ సందర్భంగా బ్రహ్మ తిరువారాధన కోసమై బంగారు బిందెలోని తీర్థాన్ని బంగారు పంచపాత్రలోకి సమర్పణ గావించి ఏకాంత సేవలో ఉన్న కౌతుక బేరమైన శ్రీ భోగ శ్రీనివాసమూర్తి వారికి దారోష్ణమైన గోక్షీరము సమర్పించి జీడిపప్పు, పాలు, పండ్లు నైవేద్యంగా సమర్పించి కర్పూర నీరాజనంతో ఏకాంత సేవ పూర్తి అవుతుంది. ఓం నమో వెంకటేశాయ.